Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. అంత హ్యాపీ ఎపిసోడ్. మరి శరత్ చంద్ర కోమాలో నుంచి బయటకు వచ్చిన తర్వాత జరిగే సంఘటనలన్నీ భూమికి ఫేవర్గా మారిపోతున్నాయా? అపూర్వ ఒంటరైపోయిందా? ఏకాకిగా మారిపోయిందా? నిజం తెలుసుకున్న శరత్ చంద్ర ఆచితూచి అడుగులు వేస్తున్నారా? మరి ఇంకెందుకు, కుటుంబం అంతా ఒకవైపు, అపూర్వ ఒకవైపు. కానీ అపూర్వ కుట్ర శరత్చంద్రని చంపాలనుకుంటుంది కదా. మరి ఎలా భూమి, శరత్చంద్ర, గగన్ అపూర్వ భరతం పడతారు అన్నది అప్కమింగ్ రివ్యూ. అలాగే మరి భూమి కోసం గగన్ ఎటో వెళ్ళిపోయింది మనసు అని చెప్పి ఒంటరిగా పాట పాడుకుంటుంటే ఏమైంది? మరి ఇంకెందుకు ఆలస్యం, భూమి గగన్లు త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి శోభాచంద్రకి తనకి పుట్టిన కూతురని కళ్ళల్లో ఆనందం కొట్టొచ్చినట్టు ఉబ్బి తబ్బిబ్బైపోతాడు శరత్చంద్ర. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా తన కూతురు కడుపులో ఉన్నప్పుడు శోభాచంద్రతో ఉన్న జ్ఞాపకాలే గుర్తుకొస్తాయి. తొమ్మిది నెలలు నిండిన తర్వాత ఇంకొక రెండు రోజుల్లో తన కూతురు పుట్టబోతుంది అని తెలిసిన తర్వాత మరి అనూహ్య పరిణామాల మధ్య శోభాచంద్ర చనిపోయింది. కూతురు కూడా చనిపోయిందని భ్రమలో ఉన్న శరత్చంద్రకి మరి పాతికేళ్ల తర్వాత కోమాల నుంచి వచ్చిన తర్వాత అతిపెద్ద సర్ప్రైజు భూమి తన కన్న కూతురని మరి కేపీ చెప్పటంతో ఆనందంతో ఉరకలు వేస్తూ ఉంటాడు. కానీ భూమి కన్న కూతురని తెలిసిన తర్వాత మరి అపూర్వ ఇప్పటికే చాలా నేరాలు ఘోరాలు చేసింది. తన భార్యని నిష్కార్మంగా పొట్టన పెట్టుకుంది. కాబట్టి కూతుర్ని కూడా ఈ రాక్షసి నుంచి కాపాడుకోవాలి, కవచంలా ఉండాలి భూమికి. అంటే అపూర్వ తన దగ్గరికి వచ్చి నిజాలన్నీ మాట్లాడి మరి తన రోజు అలా కడుపులో బాటిల్ దిగిపోవడానికి కారణం అపూర్వ అని చెప్పి నేను బయట పెడితే ఇప్పుడు మొత్తం తారుమారవుతుంది. కాబట్టి ఆ విషయాలన్నీ కడుపులో దాచుకుని అపూర్వని రోజు రోజుకి రోజు రోజుకి క్షణమొక యుగంగా గడిచేలాగా పరిస్థితులన్నీ చక్కబడేంత వరకు అపూర్వ చెప్పిన నిజాలు బయటపడ్డాయని నాకు తెలిసిని అని చెప్పకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా, మరి అపూర్వకి తప్పు చేసింది కదా, మరి శరత్చంద్ర విషయంలో ఆ రోజున తోసైబట్టే తను కోమాలోకి వెళ్ళిపోయాడు కదా, అందుకని తన గుండెల్లో రైళ్లు పరిగెడుతూ ఉంటాయి. మరి శరత్చంద్ర ఎప్పుడు తనతో మాట్లాడతాడా, ఏమని మాట్లాడతాడా, అసలు ఆ విషయం జ్ఞాపకం ఉందా అని చెప్పి అనే లోపలే అలా చూస్తూ ఉండగానే మరి అపూర్వకి ఒక్కసారిగా శరత్చంద్ర గొంతు పట్టుకుని, నువ్వు చేసిన తప్పుని నా కూతురు మీదకి తోసేయాలని చెప్పేసి అనుకున్నావు కదూ అని చెప్పి గొంతు పట్టుకుని చంపేస్తాను అని చెప్పేసి మీదకి వచ్చినట్టుగా శరత్చంద్ర వచ్చినట్టు ఒక్కసారిగా ఊహాగానంలోకి వెళ్తుంది. కానీ శరత్చంద్ర అలా చెయ్యడు. ఎందుకంటే తను తన కూతురు, తన కుటుంబం తనకి ముఖ్యం. ఎలాగో అపూర్వ నిజస్వరూపం తెలిసింది కాబట్టి టిట్ ఫర్ టాట్ లాగా తన కళ్ళని తనతోనే పొడిపించాలి అని చెప్పి ఇంకా తనకు ఆ విషయం ఏమీ గుర్తులేనట్టు భూమితో, భూమి నాన్న నిన్ను ఆ రోజు ఎవరో చంపాలని ప్రయత్నించారు కదా నాన్న, ఎవరో చెప్పు నాన్న అని చెప్పి అనేసరికి బ్రెయిన్ అంతా ఆలోచిస్తున్నట్టు ఒక క్షణం ఆలోచనలకు వెళ్ళినట్టుగా మొత్తం గుర్తుకు తెచ్చుకుంటాడు. కానీ ఆ విషయాన్ని ఏమోనమ్మా, ఆ రోజు బాగా నువ్వు వెళ్ళిపోయిన తర్వాత బాగా మందు ఎక్కువైపోయింది, ఆ మందులో ఎవరో వచ్చారు, నాతో మాట్లాడారు, వెళ్ళిన వ్యక్తి ఎవరో నాకు గుర్తుకు రావటం లేదు అని చెప్పేసి తలంతా ఒక రకంగా పెట్టినట్టు చూస్తూ ఉంటాడు. వద్దులే నాన్న, ఆ విషయాలేం గుర్తు చేసుకోకు, నువ్వు స్ట్రెయిన్ అవ్వద్దని చెప్పి డాక్టర్ గారు చెప్పారు కాబట్టి నువ్వేమీ స్ట్రెయిన్ అవ్వద్దు, చెప్పినప్పుడే చెప్దువు గాని. అవును బావా, నిన్ను ఎవరు అలా వచ్చి చేశారో చెప్పు బావా, ఇప్పుడే ఉరికమ్మం ఎక్కిస్తాను అని చెప్పేసి అప్పుడు అమ్మయ్యా నా కోసం ఏమీ గుర్తుకు రాలేదన్నమాట, నేనని గుర్తుపట్టలేకపోతున్నాడు బావ, పోనీలే కోమాలో వచ్చినందుకు నన్ను చంపేస్తాడేమోనని భయపడిపోయాను అని చెప్పేసి అనుకుంటూ, అమ్మాయి నిన్ను మర్చిపోయాడమ్మాయి మీ బావ, నీకు ప్రమాదం తప్పి తప్పిపోయిందిలే, కంగారు పడకు అని చెప్పేసి అంటుంది. పోనీలే అని చెప్పేసి ఇంకా అందరూ కూడాను కేపీ అందరూ మామూలుగా బావగారు రండి బావగారు, మీతో మీ పుట్టినరోజు కాబట్టి కేక్ కట్ చేపిస్తామని ప్రతి సంవత్సరం ఇంట్లో ఎంతో ఆనందంగా ఉండేది. కానీ ఈ సంవత్సరం మీరు ఇలా ఉండటంతో ఎంత నరకం అనుభవించాము. కానీ ఆ దేవుడు మా మా బాధను అర్థం చేసుకున్నాడు. ముఖ్యంగా మీ కూతురు భూమి బాధని అర్థం చేసుకున్నారు. మిమ్మల్ని తన కూతురికి అప్పచెప్పేశారు అని చెప్పి అందరూ రండి హాల్లోకి అని చెప్పేసి ఇంకా చాలా గ్రాండ్గా శరత్చంద్రతో కేక్ కట్ చేపిస్తుంది భూమి. ఇంకా పరిగెత్తుకుంటూ చెర్రీ వస్తాడు. ఇంకా వెంటనే కేపీ దొరికాడారా వాడు అని చెప్పి అనగానే, లేదు నాన్న తప్పించుకున్నాడు, ఈ లోపల ఏసీపీ కనిపించింది వాడిని తీసుకెళ్ళింది అని చెప్తాడు. ఇంకా మామయ్య అని చెప్పి రారా చెర్రీ అని చెప్పి గుండెలకి హత్తుకుంటారు. ఇంకా ఇంటిల్లపాది చాలా ఆనందంగా గడిచిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి తన ఆనందాన్ని గగన్తో పంచుకోవాలి కదా, ఎప్పటెప్పుడు పంచుకోవాలా అని చెప్పి చూస్తూ ఉంటుంది భూమి. ఇంకా ఇదిలా ఉండగా గగన్ రాత్రివేళ నిద్రపట్టగా పైకి వెళ్ళి చందమామ వంక చూస్తూ చందమామ లాంటి ముఖం మా భూమిది అని భూమి చందమామ చందమామ భూమిని ఊహించుకుంటూ ఉంటాడు. ఇంకా అలా ఊహించుకుంటూ ఎటో వెళ్ళిపోయింది మనసు, ఇలా ఒంటరయ్యింది వయస్సు, ఓ చల్లగాలి ఆ చూకి చూసి నివ్వలేవా అంటూ పాడుతునేసరికి చల్లగాలిలో భూమి ఒక్కసారిగా వెనకాల చేయి పట్టుకుని ఇలా తన్ని హగ్ చేసుకున్నట్టుగా మరి మనిషి వస్తుంది. వెంటనే షాక్ అయిపోతాడు. ఏంటి భూమి ఇంత అర్ధరాత్రి వేళ ఇలా ఈ టైంలో ఇక్కడున్నావేంటి అనగానే, అవును త తలతిక్క గారు మీరు గుర్తొచ్చారు, మీకు ఒక విషయం చెప్పాలని అర్జెంటుగా వచ్చేసాను. ఏంటా విషయం అని చెప్పి అనగానే, ఏంటా విషయం అంటారేంటి, చాలా చిన్న విషయమా, చాలా పెద్ద విషయం అని చెప్పేసి అనగానే, ఏంటో త్వరగా చెప్పు. I love you I love you అంటుంది. ఏంటి భూమి I love you చెప్పాలని ఇంత ఈ టైంలో నీకు అనిపించిందా? ఇలా నాకు ఎన్నోసార్లు అనిపించింది, ఎన్నోసార్లు అద్దంలో చూసి భూమి I love you అని చెప్పుకున్నాను. మీ నాన్న గుడిలో చెప్తే నా చెంప చెల్లుమనిపించి లాక్కెళ్ళిపోయాడు తెలుసా అని చెప్పి అనగానే, నాన్నని ఏమీ అనొద్దని చెప్పాను కదా అని చెప్పి అంటుంది. అవును మీ నాన్నని ఏమీ అనకూడదు, మీ నాన్నని ఏమీ అనకూడదు, కానీ మీ నాన్న మాత్రం నన్ను ఎన్నిసార్లు కొట్టడానికి వచ్చారో తెలుసా? అవన్నీ ఒకప్పుడు గగన్ గారు, ఇప్పుడు ఆయనకి మీరు కాబోయే అల్లుడు గారు కదా, త్వరలోనే మీ కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకుంటారు. అప్పుడు మిమ్మల్ని ఎవ్వరేమన్నా ఆయన ఊరుకుంటారా ఏంటి? మా అల్లుడు గారిని ఏమన్నా అంటే తాట తీస్తాను అంటారు. కాబట్టి ఇప్పటి నుంచి మా నాన్నకి మీరు కొడుకులాగా అని చెప్పేసి అంటుంది. నిజమే భూమి, నాకు కూడా శరత్చంద్ర గారి మీద అంత కోపం లేదు. చేసిందంతా ఆ అపూర్వనే చేసింది. మా అమ్మని మా మా కుటుంబాన్ని నుంచి నా తండ్రిని దూరం చేసింది అపూర్వ అని చెప్పేసి అనుకుంటూ అదే భూమి నేను కూడా ఎప్పుడు బాధపడుతున్నది అనుకుంటూ భూమి దగ్గరికి వస్తాడు. అక్కడ భూమి ఉండదు. ఏంటి ఇంతసేపు భూమి లేదా, మరి ఎవరితో మాట్లాడాను అని చెప్పి బాగా పాడైపోయాను అని చెప్పేసి అనుకుంటాడు గగన్. అయినా నా పిచ్చి కానీ అర్ధరాత్రి వేళ భూమి ఇక్కడికి ఎందుకు వస్తుంది అని చెప్పి అనుకుంటూ భూమి అంటే జ్ఞాపకం వచ్చింది. భూమికి ఫోన్ చేసి మాట్లాడితే తను మెలకుగానే ఉంటుందా అని చెప్పేసి అనుకుంటాడు. ఇంకా ఫోన్లో చేద్దాం, మెలకుగా ఉంటే మాట్లాడుతుంది, లేదంటే నిద్రపోతుంది కదా అని చెప్పి వెంటనే ఫోన్ తీసుకుని ఇంకా భూమికి ఫోన్ చేయాలని చూడంగానే భూమి అని పెట్టుకుంటూ బ్రాకెట్లో తైతికా అని పెట్టుకుంటాడు. పెట్టుకుని నిజంగా కరెక్ట్ సూటబుల్ పేరు పెట్టాను భూమికి అని చెప్పేసి నవ్వుకుంటూ ఉంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి శరత్చంద్రని తన రూమ్లో అన్ని ఏర్పాట్లు చేసి భూమి మాత్రం చాలా నాన్నని కంటికి రెప్పలా చూసుకోవాలి అనుకుంటుంది. ఇంకా కేపీ వచ్చి, అమ్మా భూమి నువ్వేం భయపడక్కర్లేదు, ఇప్పుడు మీ నాన్న అంతా స్పృహలోకి వచ్చారు, తనకి ఏది నిజం ఏది అబద్ధం అన్నదంతా అర్థమైంది, కాబట్టి నువ్వేమీ బెంగ పెట్టుకోవాల్సిన అవసరం లేదు, ఆ అపూర్వ ఏమీ చేయలేదు అని చెప్పి నువ్వు వెళ్ళి ప్రశాంతంగా పడుకో అని చెప్పి అనగానే ఇంకా రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళటం వెళ్ళటంతోనే ఈ విషయాన్ని గగన్ గారికి చెప్పాలి అని చెప్పి ఫోన్ తీసి గగన్ గారికి ఫోన్ చేస్తుంది. గగన్ గగన్ వెంటనే లిఫ్ట్ చేసి, భూమి నీకు నూరేళ్ళు అని చెప్పేసి అంటాడు. ఎందుకు అనగానే, ఇప్పుడే నీ కోసం తలుచుకున్నాను, నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, ఇంత రాత్రి వేళ నా కోసం ఆలోచిస్తున్నారా, ఏం పడుకోలేదా మీరు అనగానే, ఎలా నిద్ర పడుతుంది చెప్పు, అసలే నిన్ను ప్రేమిస్తున్నాను, ఎప్పుడు పెళ్లి చేసుకుందామని చూస్తున్నాను, కానీ నువ్వు మాత్రం గ్రీన్ సిగ్నల్ ఇవ్వటం లేదు, కాబట్టి మీ నాన్న ఎప్పుడు బయటకు రావాలి, మన పెళ్ళెప్పుడు జరగాలి, ఇవన్నీ జరిగేవేనా అని చెప్పి అంటుంటే, చూడండి ఏదైనా నమ్మకంగా మనం ఒకటి అనుకుంటే ఆ దేవుడు ఖచ్చితంగా చేసి చూపిస్తాడని మీతో చెప్పాను కదా. అవును చెప్పావు, ఇప్పుడేంటి మన పెళ్లి జరుగుతుందని చెప్తున్నావా? అవునండి, మీరు ఎంతగానో ఎదురు చూస్తున్నా మా నాన్నని మామూలు మనిషిని చేయాలని ఆ దేవుణ్ణి ప్రార్థించాను కదా, ఈరోజు మా నాన్న స్పృహలోకి వచ్చారు, ఆయన నార్మల్గా ఉన్నారు, డాక్టర్ గారు వచ్చి మొత్తం చెప్పారు అని చెప్పాను. కానీ ఏంటి భూమి నువ్వు చెప్పేది నిజమా? ఇంత మంచి విషయాన్ని ఇంత నెమ్మదిగా చెప్తున్నావేంటి, ఇంత ఆలస్యంగా చెప్తున్నావేంటంటే, లేదండి మీరు వచ్చారా, మీరు వచ్చి వెళ్ళిన తర్వాతే చాలా జరిగిందిలేండి, అది పర్సనల్గా వచ్చినప్పుడు చెప్తాను, ఇప్పుడు ఈ ఆనందకర విషయంలో అదంతా చెప్పటం ఎందుకు, అందుకే నాన్న తన కూతుర్నని తెలుసుకున్నారు అని చెప్పేసి చాలా ఆనందంతో భూమి మాట్లాడుతుంటే గగన్ కూడా ఆనందంగా పరవశించిపోతాడు. చాలా చాలా మంచి గుడ్ న్యూస్ చెప్పావు భూమి, మీ నాన్న స్పృహలోకి వచ్చారంటే నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పేసి అంటూ ఉంటే ఇంకా రేపు అత్తయ్య గారికి అందరికీ చెప్పండి అని చెప్పి అంటుంది. చెప్పడం ఏంటి, నేను రేపు వచ్చి మీ నాన్నని కలుస్తాను అని చెప్పి అనగానే, వద్దు గగన్ గారు ఇప్పుడే వద్దు, నాన్నని ఇప్పుడే కలవద్దు అని చెప్పి అంటుంది. అదేంటి భూమి, కలిస్తే తప్పేంటి, ఆయన కొన్ని రోజులు మామూలుగా అయిన తర్వాత నెమ్మదిగా నేనే చెప్తాను అని చెప్పేసి అంటుంది. సరే భూమి గుడ్ నైట్ అని చెప్పేసి ఇంకా గుడ్ నైట్ చెప్పి తను వెళ్ళి నిద్రపోతాడు. ఇంకా భూమికైతే అస్సలు నిద్ర పట్టదు. ఇంకా తను అనుకున్నట్టుగానే నాన్న స్పృహలోకి వచ్చేశారు. తనకిష్టమైన గగన్ గారు, తనకిష్టమైన నాన్న ఇద్దరి సమక్షంలో త్వరలోనే నా పెళ్లి జరగబోతుంది అని చెప్పేసి అనుకుంటూ చాలా హ్యాపీగా ఇంకా నిద్రలోకి జారుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా రెండో రోజే తెల్లవారుతూ తెల్లవారంగానే ఇంకా ఎప్పట్లాగానే స్విమ్మింగ్ పూల్ దగ్గర మరి అపూర్వ నించుని తల పట్టుకుని కూర్చుని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, కాలు కాలిన పిల్లిలాగా. ఇంకా అక్కడికి భూమి వస్తుంది. ఏంటి అలా అయిపోయారేంటి, మీకు మా నాన్న అదే శరత్చంద్ర గారు మీ బావ కదా, అమ్మని చంపేసి మరీ దక్కించుకున్నావు కదా, ఇప్పుడేంటి నాన్న కోమాలో నుంచి వచ్చినప్పటి నుంచి నీ ముఖం చూస్తుంటే రక్తం చుక్క కూడా కనిపించట్లేదు, తెల్లగా పాలిపోయినట్టు అనిపిస్తుంది, ఏంటి కదా, నాన్న స్పృహలోకి రావడం ఇష్టం లేదా? నువ్వన్నావు కదా నాన్న స్పృహలోకి వచ్చిన తర్వాత నువ్వే నా కూతురని చెప్తే గాని ఈ ఇంటి వారసురాలు ఎవరో నేను ఒప్పుకోను అప్పటిదాకా అని చెప్పేసి అన్నావు కదా, మరి నిన్న నాన్న నన్ను హగ్ చేసుకుని నా కూతురు అని చెప్పేసి ఆయనంతలో ఆయనే చెప్పారు కదా, ఇప్పుడేమంటావు అపూర్వం అని చెప్పేసి అంటుంది. వెంటనే ఏ భూమి, ప్రతిరోజు నీదే అనుకోకు, అందులో అన్ని రోజులు ఒకేలా ఉండవు, బాగా మిడిసిపాటు పడకు, ఈ పెళ్ళి మీ నాన్న స్పృహలోకి వచ్చారు, గగన్ గారిని పెళ్లి చేసుకుంటాను, ఆనందంగా ఆస్తంతా పట్టుకుని అక్కడికి వెళ్ళిపోతానని చెప్పేసి అనుకుంటున్నావేమో, అలా జరగటానికి వీల్లేదు. ఏం చేస్తావే, ఏం చేస్తావు? జరగటానికి వీల్లేదని అనడానికి నువ్వేమన్నా దేవతవా? మాయలు మంత్రాలు చేసి మా పెళ్ళి ఆపేస్తావా అని చెప్పేసి అనగానే, అవును ఆపేస్తాను, ఏం చేస్తావేంటి, మరి భయం వేస్తుంది, నువ్వు ఆపేస్తే మేము తాళిబొట్టు కట్టించుకోకుండా పక్కకి వెళ్ళిపోతాం మరి అని చెప్పేసి అంటుంది. అవును, ఏది చేస్తే పక్కకి వెళ్ళిపోతావో నాకు తెలుసు. నువ్వు గనక గగన్ గారిని పెళ్లి చేసుకోవాలని చూస్తే ఈ ఆవదాస్తి అయినా వదులుకో, లేదంటే మీ నాన్న ప్రాణాలకే ప్రమాదం. మీ నాన్న నీకు చెప్పాడో చెప్పలేదో తెలియదు కానీ భూమి ఇప్పుడు చెప్తున్నాను చూడు అని చెప్పి అనగానే, చెప్పు ఏం జరిగింది? ఆ రోజు రాత్రి ఎవరో వచ్చి మీ నాన్నని హత్యా ప్రయత్నం చేశారని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. ఇంతవరకు మీ నాన్న కూడా చెప్పని విషయం నేను చెప్తాను విను. మీ నాన్నని అన్నిసార్లు హత్యా ప్రయత్నం చేయాలనుకున్నది ఆ రోజు కూడా మీ నాన్న అలా అయిపోవడానికి కారణం నేనే అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఉలికి పడుతుంది భూమి. ఏంటి, నాన్నని అన్నిసార్లు చంపాలని చూసావా, నువ్వు మనిషివేనా అని చెప్పి అంటుంది. అవును, గత్యంతరం లేక బావని పంచప్రాణాలు పెట్టి ప్రేమించాను. కానీ ఆ ప్రేమంతా నా మీద లేకుండా కన్న కూతురువైన నీ మీదకి వస్తూ ఉంటే ఆస్తంతా నువ్వు దక్కించుకుంటూ వెళ్తే నేను నా కూతురు రోడ్డు మీద అడుక్కోవాలా? అందుకే చంపేస్తే ఏ పీడ విరగడైపోతుంది. నువ్వెంతగానో ప్రేమించిన మీ నాన్న నీకు దూరం అయిపోయేలాగా చేస్తానని అలా చేశాను. ఇప్పుడు కూడా ఆయన్ని నేనే తప్పించాలని అంబులెన్స్ పిలిపించాను. కానీ నీ రాత బాగుంది, మీ నాన్న స్పృహలోకి వచ్చాడు. ఇప్పుడు బావకి గుర్తుందో లేదో తెలియదు కానీ ఇప్పటికైనా నువ్వు నేను చెప్పినట్టు వినుకుని పద్ధతిగా నడుచుకున్నావు అంటే బావ సేఫ్గా ఉంటాడు, లేదంటే నీ తండ్రిని కాకుండా చేస్తాను అని చెప్పి శపథం చేస్తుంది. ఇంక వెంటనే భూమి పక్క పక్క నవ్వుకుంటూ క్లాప్స్ కొట్టుకుంటూ, శభాష్ అపూర్వ, శభాష్, చాలా బాగా మాట్లాడావు. నువ్వు మాట్లాడే మాటలన్నిటికీ నేను వినేసి గడగడగడగడ వణికిపోతూ అమ్మా అపూర్వ అని నీ కాళ్ళ మీద పడిపోయి నీకు మోకరిల్లి దండం పెట్టి మా నాన్ననేమీ చెయ్యొద్దు, నీకు దండం పెడతానే, మా నాన్న జోలికి రావద్దు, మా నాన్ననేమీ చెయ్యొద్దు అని చెప్పి నేను బతిమలాడతాను అనుకుంటున్నావా అని చెప్పేసి అంటుంది. ఏంటే నీ ధైర్యం, నీకేంటే ధైర్యం? నాకు మా నాన్నున్నారు, నన్ను ప్రేమించిన గగన్ గారున్నారు, నా సొంత మామయ్య కృష్ణప్రసాద్ గారున్నారు, నా బావ చెర్రీ ఉన్నాడు. ఇంతమంది నా వెనకాల ఉంటే నాకేంటా ధైర్యం? కిరాయి రౌడీలతో కిరాయి గుండాలతో డబ్బుకి బేరాలాడే నువ్వు ఇంత ధైర్యంగా ఉంటే నీకు స్వతహాగా ప్రాణానికి ప్రాణం పంచే నా బంధువులుండగా ఒకప్పుడు భూమికి ఎవరూ లేరు. కానీ ఇప్పుడు భూమి కుటుంబమే ఇది, భూమి ఆస్తే ఇది. అలాంటిది నువ్వు నాన్నని చంపాలని చూస్తే నేను ఊరుకుంటానా అని చెప్పి చెయ్యి, ఎన్ని ప్లాన్లు చేస్తావో చెయ్యి, ఆధారాలు లేకుండా దొరకకుండా చేస్తావా?
నువ్వే అన్నావు కదా అన్ని రోజులు ఒకేలా ఉండవని. ఇప్పుడు కూడా నాకు ఒక రోజు వస్తుంది. నిన్ను అసలు శాశ్వతంగా ఆ జైల్లో నుంచి బెయిల్ కూడా దొరకకుండా శ్రీకృష్ణ జన్మస్థలంలోనే అలా జీవితాంతం గడిపేలాగా చేస్తాను, అర్థమైంది కదా అని చెప్పేసి ఇంకా అక్కడి నుంచి స్పీడ్గా లోపలికి వెళ్ళిపోతుంది భూమి. ఇంకా తల పట్టుకుని నేను ఎన్ని చెప్పినా దీనికి అర్థం కావటం లేదేంటి, ఇది నిజంగానే ఆస్తి అంతా తీసుకుని వెళ్ళిపోతుందా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా వెంటనే అక్కడికి గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి, ఏదో ఒకటి చెయ్యకపోతే నీ ఉనికికే ప్రమాదం అయిపోతుంది. అయినా అల్లుడు గారు నిజంగానే జ్ఞాపకం వచ్చిందో జ్ఞాపకం రాలేదో అసలు వచ్చి నటిస్తున్నారో ఆయన ఏం చేస్తారో అని తెలియక నాకైతే గుండెలు దడదడదడదలు ఆడిపోతున్నాయమ్మాయి అని చెప్పేసి అంటుంది. నాకు మాత్రం ఐస్ నాకు మాత్రం ఐస్లో ఉన్నట్టుందా, నాకు అలాగే ఉంది అని చెప్పేసి సీరియస్గా లోపలికి వెళ్ళిపోతుంది అపూర్వ. ఇంకా ఇదిలా ఉండగా పొద్దుటే గగన్ కిందకి వచ్చి అమ్మా అని చెప్పి శారదను పట్టుకుని గిరగిర గిరగిర తిప్పేస్తూ ఉంటాడు. ఏమైందిరా, ఏంటి ఇంత సంతోషం ఏంటి అనగానే భూమి భూమి అన భూమికి ఏమైందిరా? ఏమీ కాలేదమ్మా, ఆ శరత్చంద్ర గారు స్పృహలోకి వచ్చారంట. అవునా, చాలా మంచి విషయం రా, ఆయన ఎప్పుడు వస్తారనని భూమి వెయ్యి కళ్ళతో ఎదురు చూసింది. ఎన్ని పూజలు చేసింది, ఎన్ని హోమాలు చేసింది, ఆ దేవుడు కరుణించాడేమో. అసలు కోమాలో ఉన్నవాళ్ళు బయటపడడం అనేది గగనంరా, అలాంటిది శరత్చంద్ర గారు చాలా బలంగా ప్రేరేపించినట్టున్నారు, తను మళ్ళా మామూలు మనిషి అయ్యారు అని చెప్పి అనగానే ఆయన స స్పృహలోకి వచ్చారంటే సంతోషంగా ఉంది, కానీ మీ పెళ్లి విషయంలో ఆయన ఒప్పుకుంటారా లేదానని అది బాధగా ఉందిరా. నాకు అదేనమ్మా, పెళ్ళి ఆయన ఒప్పుకుంటారా లేదానని, కానీ నేను భూమికి మాట ఇచ్చాను, ఆయన ఒప్పించి పెళ్లి చేసుకుంటాను నని. చేసుకుంటానమ్మా చేసుకుంటాను అని చెప్పి అనగానే వెళ్ళరా, కాబోయే మీ మామయ్యని కలవరా అని చెప్పి అనగానే భూమి వద్దనిందమ్మా, ఇప్పుడే వద్దు అని చెప్పింది అనగానే అవునులేరా, ఆయన ఇప్పుడే కదా వచ్చింది స్పృహలోకి అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి ఇందుకి బిందు ఫోన్ చేసి అక్క, నాన్న, మామయ్య స్పృహలోకి వచ్చారు, నార్మల్ అయిపోయారు తెలుసా అనగానే ఏంటి అక్క చెల్లెలు ఏం మాట్లాడుకుంటున్నారేంటి అని చెప్పి అనగానే వంశీ వస్తాడు. ఇందు ఏమండి మీకు ఒక గుడ్ న్యూస్ అండి, మా మామయ్యకి స్పృహలోకి వచ్చారంట అని చెప్పి అనగానే ఆ అని ఒక్కసారి కింద పడిపోతాడు. అదేంటండి మా మామయ్య గారు మామూలు అయ్యారంటే మీరెందుకు భయపడిపోతున్నారు అనగానే భయం నాకే కదే మొద్దు, ఆ రోజు ఆ దీపతో రోడ్డు మీద నా ప్రేమ కలాపాన్ని చూసింది మొదటగా మీ మామయ్యే, ఇప్పుడు గనక ఆయన నన్ను ఇంటికి వచ్చి ఏరా నా మేనకోడల్ని మోసం చేస్తావానని కాలర్ పట్టుకుని కడిగేస్తాడేమో అని భయం, షూట్ చేస్తాడేమో అని భయం, ఇంత జరిగింది అని చెప్పి గడగడ వణికిపోతూ ఉంటాడు. ఏమండి ఏమైందండి, చెమటలు పడుతున్నాయేంటి అనగానే అబ్బే ఏం లేదు ఇందు అని చెప్పేసి ఇంకా ఓరి దేవుడోయ్ మొత్తానికి నాకొచ్చింది, ఏం ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎలా వస్తాడో తెలీదు, ఎలాగా అని చెప్పేసి అటు ఇటు అటు తిరుగుతూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా భూమి స్వయంగా వంట చేసి వంటింట్లో రకరకాలుగా వంట చేస్తూ ఉంటే బిందు వచ్చి వదినా నాకు కూడా నేర్పించవా వంట అనంగానే వాళ్ళ నానమ్మ అవునమ్మా ఇప్పుడు రోజులు పిల్లలు నీలాగా ఉండట్లేదు భూమి, నీకు వంటొచ్చు, అన్నీ చక్కగా చేస్తావు, ఎలా ఉండాలో తెలుసు. ఈ ఇందుకి బిందుకి వంట రాకుండా అయిపోయింది, కొంచెం ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళకు కూడా నేర్పించమ్మా అని చెప్పి అనగానే నా ఇంకా నాన్నకి సేమియా పాయసం అమ్మ చేసిన పాయసం అంటే చాలా ఇష్టం అంట, అందుకే నా చేతులతో నేనే చేస్తాను, ఇవాళ నాన్నకి దగ్గరుండి నేనే తినిపిస్తాను నానమ్మ అని చెప్పేసి అంటుంది. అలాగేనమ్మా అని చెప్పి మరి మంచిగా వంటలు చేస్తూ ఉంటారు. ఇంకా భూమి అన్ని వంటలు అయిపోయిన తర్వాత పళ్ళెంలో అన్నీ పెట్టుకుని ఇంకా హాల్లో ఉన్న శరత్చంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న అని చెప్పి ఆప్యాయంగా ముందు మీరు స్వీట్ తినండి అని చెప్పి పాయసం తినిపిస్తుంది. ఇంకా తర్వాత అన్నం ముద్దలు ఒక్కొక్కటి ముద్ద కలిపి పెడుతూ ఉంటే మరి శరత్చంద్ర గారు చాలా సంతోషంతో కూతురు చేతులతో గోరు ముద్దలు తింటూ ఉంటే మరి దూరనున్న నక్షత్ర ఒక్కసారిగా చూసి ఏయ్ నువ్వు లే, ఆ ప్లేట్ నాకివ్వు అని చెప్పేసి లాక్కోపోతూ ఉంటుంది. ఇంకా వెంటనే అక్కడ భూమి ఏంటి నక్షత్ర నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? నాన్నకి అన్నం తినిపిస్తున్నాను. అవును నేను తినిపిస్తాను అని చెప్పి అనగానే ఇంకా శరత్చంద్ర గారు అమ్మ నక్షత్ర నువ్వు కూడా కూర్చో, అమ్మ భూమి నువ్వు కూర్చో అని చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి ఆ కంచంలో అన్నాన్ని మరి పెద్ద కూతురిగా నా తొలి ముద్ద నీకు పెడుతున్నాను అని చెప్పి భూమికి తినిపిస్తాడు. అలాగే నక్షత్రకు కూడా అన్నం తినిపిస్తూ ఉంటాడు. ఛీ దాని ఎంగిలి నాకు పెట్టకు నాన్న అని చెప్పి అంటుంది. ఎంగిలేంటమ్మా, మీ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు, ఒక తల్లి కడుపులో పుట్టకపోయినా ఒక తండ్రిగా నేను మీ ఇద్దరికీ నాకు ఒక ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని చెప్పి అంటాడు. నువ్వేనన్నా చెప్పు నాన్న, ఈ ఈ మట్టిలో ముద్దలాంటి మనిషి నాకు అక్కేంటి అని చెప్పేసి అంటుంది. అనగానే చూడమ్మా మట్టిలో ముద్దని అంటున్నావు, భూమి ఎన్ని కష్టాలు పడిందో, చిన్నప్పుడే తల్లికి దూరం అయిపోయింది. తన అదృష్టం బాగుండి మళ్ళా నా కన్న తండ్రి దగ్గరికి చేరింది. నిన్ను నేను అలా చూడలేదు, నిన్ను అల్లారు ముద్దుగా పెంచాం, నీకు కష్టం అంటే ఏంటో తెలియకుండా పెంచాం.
భూమి కష్టంలోనే పెరిగింది, కష్టంలోనే ఇంటికి వచ్చింది, స్వహా స్వహస్తాగా బ్రతికింది. తనని మనం మెచ్చుకోవాలి. అలాంటిది అలాంటి భూమి నీ నీ తోడ పుట్టినందుకు గర్వపడాలమ్మా అని చెప్పి అనగానే, లేదు డాడీ అస్సలు నాకు ఇష్టం లేదు, భూమితో నాకు పోల్చొద్దు అని చెప్పేసి అంటుంది. అనగానే ఇంకా సరే భూమితో పోల్చొద్దు, భూమితో మాట్లాడకు, నీకు నువ్వు దూరంగా ఉంటానంటే ఉండు అని చెప్పేసి అంటాడు. ఇంకా నాన్న అని చెప్పి కన్నింటి పర్యంతం అయిపోతుంది. ఇంకా దగ్గరుండి శరత్చంద్రకి గోరుముద్దలు తినిపిస్తూ ఉంటే ఇంకా అప్పుడే మమ్మీ అనుకుంటూ నక్షత్ర అపూర్వ దగ్గరికి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. డాడీ కూడా మారిపోయాడు మమ్మీ, మన పక్కన లేరు, ఆ భూమినే ఇష్టపడుతున్నారు అని చెప్పేసి అనగానే, బేబీ నువ్వు మీ నాన్నతో గొడవ పడకూడదు, నువ్వు కూడా మీ నాన్నకి దగ్గరవ్వాలి, ప్రేమగా ఉండాలి, అది నేర్చుకో అని చెప్పేసి అంటుంది. సరే మమ్మీ అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమి ఇంకా శరత్చంద్ర చేయి కడిగి నోరు తడిపి అక్కడి నుంచి మంచినీళ్ళు తీసుకొస్తానని వెళ్తుంది. ఇంతలోకి అపూర్వ శరత్చంద్ర పాదాల మీద పడి ఏడుస్తూ ఉంటుంది. నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు బావా అని చెప్పి. ఏమైంది అపూర్వ, ఎందుకు క్షమించమంటున్నావు అని చెప్పేసి అడుగుతాడు. ఇంకా తను చేసిన తప్పు తనకు తెలుసు, కానీ బావకి గుర్తుందా లేదా అన్న తెలుసుకోవటం కోసం ఎందుకు అపూర్వ ఏమైంది అని చెప్పి అనగానే, ఏం లేదు బావా, నువ్వు నా మీద కోపంగా ఉన్నావేమో అనిపిస్తుంది, నీ ముఖం చూస్తుంటే ఇంతకు మునుపులాగా నా వంక చూడటం లేదు, నేనేదో మిమ్మల్ని ద్వేషిస్తున్నానేమో అన్నట్టుగా చూస్తున్నారు అని చెప్పేసి అంటుంది. ఇంకా శరత్చంద్ర అలాంటిదేం లేదా పూర్వ అని చెప్పేసి చెప్పే చెప్తారు. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.